Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 24వ భాగం. 5 నిమిషాల తర్వాత పెదవులు వదిలిన రామ్, నా మీద వాయిస్ రైజ్ చేసినందుకు ఇదే నీ పనిష్మెంట్. బట్ రేపటి నుంచి నువ్వు కోరినట్టే బస్సులో వెళ్ళి బస్సులో వద్దు. ఇలాంటి రైడ్స్ కూడా ఎంజాయ్ చేస్తేనే కదా నీకు తెలిసి వచ్చేది అని వెటకారంగా చెప్పి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతే సీత అదే షాక్తో, బాబోయ్ ఎందుకు సార్ పదే పదే ఇలా ముద్దులు పెడుతున్నారు? ఆయన ముద్దు పెట్టినా నేనెందుకు వద్దనలేకపోతున్నాను? ఎందుకు ఎందుకు నాకు ఇలా జరుగుతుంది? ఒకవేళ నేను ఆయనని నా భర్తగా అనుకుంటున్నానా అని అనుకోగానే సీత కళ్ళు పెద్దవి చేసి, లేదు, నేను అలా అనుకోవటానికి వీల్లేదు. ఆయనకి భార్య అయ్యే అర్హత నాకు లేదు. ఆకాశానికి నిచ్చెన వేసేంత అవసరం కూడా నాకు లేదు అని తనలో తానే అనుకుంటున్న సమయంలో రామ్ తన మొహం మీద చిటికెలు వేయటంతో సీత రామ్ వైపు పిచ్చి మొహం వేసుకొని చూస్తుంటే, ఇంకో కిస్ కావాలా ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు. సీత భయంగా తన నోటికి చేతిని అడ్డం పెట్టుకొని వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంటే తన నుదుటి మీద చిటికె వేసి, ఈ ఎక్స్ప్రెషన్ మార్చి త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయి నా కోసం ఫుడ్ రెడీ చేసి రూమ్కి తీసుకురా అని సీరియస్గా చెప్పి ల్యాప్టాప్ పట్టుకుంటే సీత ఉక్రోషంగా, నేను డిన్నర్ రూమ్కి తీసుకురాను, కింద అందరూ ఏమనుకుంటారో తెలుసా మీకు? ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ అని కోపంగా అడుగుతూ ముందుకు వెళ్ళి, మీకు స్వాతి అక్కంటే ఇష్టం కదా, స్వాతి అక్క కోసం వెతకచ్చు కదా, నేను మీకు సరిపడను సార్, ఆ విషయం నాకు కూడా తెలుసు, ఇంకెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు ఫస్ట్ రోజే నాతో డివోర్స్ తీసుకున్నారు, ఆ విషయం మర్చిపోయారా? కానీ నేను మర్చిపోలేదు సార్ అని సీరియస్గా అంటుంటే రామ్ కొంచెం కూడా పట్టనట్టు, చెప్పింది చేయి చాలు, నువ్వు నీ ఇష్టానికి మాట్లాడాల్సిన అవసరం లేదు అని పో అన్నట్టు కళ్ళతోనే చెప్పటంతో సీత ఉక్రోషంగా వాష్రూంలోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని కిందకి వెళ్ళేసరికి అప్పటికే అందరూ వచ్చి హాల్లోనే ఉండటంతో వాళ్ళని పలకరించేంత ధైర్యం లేక సైలెంట్గా కిచెన్లోకి వెళ్ళిపోయింది. కిచెన్లోకి వెళ్ళిన సీత తన కోపం మొత్తాన్ని కూరగాయల మీద చూపిస్తూ ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తూ, ఆ మనిషికి పిచ్చిదానిలా మాట్లాడుతుంటే నిజంగానే పిచ్చిదాన్ని చేస్తున్నారు. అసలు అక్క ఎక్కడ ఉంది? అక్క కానీ రావాలి, అప్పుడు ఖచ్చితంగా ఈసారి అక్కని నిలదీస్తాను, ఎందుకు నా జీవితాన్ని ఇలా మార్చావని, ఈసారి తగ్గేదే లేదు అని తనలో తానే అనుకుంటూ ఫుడ్ ప్రిపరేషన్లో పడిపోయింది.
ఇక స్పందన ఇంటికి రావటమే ఫ్రెష్ అయి ముందుగా నిషాన్ కోసం వెతికి తన రూమ్లోనే ఉన్నాడని తెలుసుకొని రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టగానే మెయిడ్ కాఫీ తీసుకువచ్చిందనుకున్న నిషాన్ టీషర్ట్ తగిలించుకుని కమిన్ అనగానే స్పందన హుషారుగా లోపలికి వచ్చి బావా అంటూ దగ్గరికి వెళ్తుంటే నిషాన్ కోపంగా, ఎందుకు ఇలా రూమ్లోకి వచ్చావు స్పందు, వెళ్ళు, బయటికి ఎవరైనా చూస్తే వేరేలా అనుకుంటారు అని అన్నాడు. అనుకుంటే అనుకోనివ్వు బావా, అలా అనుకుంటే ఇంకా మంచిది, త్వరగా మన పెళ్ళి అయిపోతుంది అని స్పందన అల్లరిగా అంటూ నిషాన్ దగ్గరికి వెళ్ళగానే నిషాన్ తనని వెనక్కి జరుపుతూ, ఎన్నిసార్లు చెప్పాలి స్పందు, నాతో నీకు రిలేషన్ సెట్ అవ్వదు, నీకు నేను సెట్ కాను అని ఎందుకు వినిపించుకోవట్లేదు అని అసహనంగా అడిగితే, అది డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు బావా, నేను. అయినా ఇంట్లో అందరికీ మన పెళ్లి కోసం ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఆ విషయం నీకు కూడా తెలుసు, నాకు తెలుసు, ఇంకెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో చెప్పొచ్చు కదా. నా మీద ఇష్టం లేదా అంటే నీ ఇష్టం మొత్తం చేతల్లోనే చూపిస్తావు, మరి ఇంకెందుకు బావా నేను నీకు నచ్చటం లేదు అని స్పందన నిషాన్ మెడ చుట్టూ చేతులు వేసి అడిగింది. అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను, ఇంట్లో ఎవరికీ చెప్పకు అని స్పందన వైపు సీరియస్గా చూస్తూనే, నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నిన్ను కాదు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. ఈ విషయం ఎప్పటినుంచో నీకు చెప్పాలనుకున్నాను, కానీ చెప్తే నువ్వు బాధపడతావని చెప్పలేకపోయాను. ఇంకా చెప్పకుండా ఆగితే నువ్వు నా మీద ఎక్కువ ఆశలు పెంచుకొని నీ మనసు ఎక్కడ హర్ట్ అవుతుందా అన్న భయంతో చెప్తున్నాను అంతే. స్పందు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని అన్నాడు సీరియస్గా మొహం పెట్టి. ఒక నిమిషం సైలెంట్ అయిన స్పందన నిషాన్ కన్నీళ్లతో నిషాన్ వైపు చూస్తూ ఉంటే నిషాన్ తన కన్నీళ్లు సున్నితంగా తుడుస్తూ, అందుకే చెప్పేది నేను నీకు సెట్ కాను, నువ్వు నాకు సెట్ కావు అని. అయినా వినిపించుకోలేదు. నువ్వు చూసావా ఇప్పుడు ఎలా ఏడుస్తున్నావో అని అంటే స్పందన ఒక్కసారిగా గట్టిగా నవ్వేస్తూ, బ్యాడ్ జోక్ బావా, అస్సలు నచ్చలేదు. నీ లైఫ్లో ఇంకా అమ్మాయి ఉండుంటే ఖచ్చితంగా అది అన్నయ్యకి తెలిసేది. సో ఆటోమేటిక్గా నన్ను నీ దగ్గరికి రాకుండా ఈ పాటికి అన్నయ్య ఆపేవాడు. Because అన్నయ్యకి తెలియకుండా ఈ ఇంట్లో ఏదీ జరగదు అన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ఎక్కువ ఆశలు పెట్టుకోకు, నన్ను వదిలించుకోవటం నీ తరం కాదు అని నవ్వుతూ నిషాన్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి, ప్రస్తుతానికి ఇది ఉంచుకో బావా, తర్వాత నా ప్రేమని యాక్సెప్ట్ చేయి.
మనం కూడా హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి వెళ్ళిపోతే తన బుగ్గ మీద చేయి పెట్టుకున్న నిషాన్ అసహనంగా, ఇక దీనికి ఎలా చెప్తే అర్థమవుతుంది, వద్దు వద్దు అంటే ఎందుకు నా వెంట పడుతుంది, దీనికి నేను సెట్ కానంటే అర్థం కాదా, దీనిని పెళ్లి చేసుకొని నేను కూడా ఇక్కడే లైఫ్ లాంగ్ ఉండిపోవాలా, నాకు అది ఏమాత్రం ఇష్టం లేదు, అంటే నాకు ఎంత ఇష్టమైనా సరే, అదంటే నాకెంత ఇష్టమైనా సరే నేను ఈ ఇంట్లో మాత్రం ఉండను. వన్స్ నాకు పెళ్ళయిందంటే మాత్రం నా భార్యని తీసుకొని బయటికి వెళ్ళేది వెళ్ళేదే అని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి తన బుగ్గ చెరుపుకొని బయటికి వచ్చాడు. తను బయటికి వచ్చేసరికి స్పందన అసలు ఏమీ జరగనట్టే చాలా మామూలుగా అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. అది చూసి నిషాన్కి కోపం వచ్చినా పట్టించుకోకుండా వెళ్ళి తల్లి పక్కన కూర్చున్నాడు. స్పందన ఒకసారి నిషాన్ వైపు చూసి ముద్దు పెడుతున్నట్టు పెదవులు ముందుకు తీసుకురాగానే నిషాన్ చాలా కోపంగా చూడటంతో టక్కున చూపు తిప్పేసింది. అప్పుడే సీత వంటగదిలోకి వెళ్ళటం గమనించి, ఈ అమ్మాయి ఏంటి ఎప్పుడు ఆ వంటగది అన్నయ్య రూమ్ తప్ప ఇంకెక్కడా ఉండదా, కనీసం మాతో మాట్లాడదా, పొగరు బాగా, అందుకే ఇలా బిహేవ్ చేస్తుందేమో, దీని పొగరు ఎలా తగ్గించాలో అర్థం కావట్లేదు. పైగా ఇప్పుడు అన్నయ్యతో పాటు ఆఫీస్కి కూడా వెళ్తుంది కాబట్టి ఈ పొగరు ఇంకొంచెం పెరిగుంటే ఉండొచ్చు అని తనలో తానే అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంది. అది గమనించిన నిషాన్ మనసులో, ఎందుకు సీతని స్పందు అంత కోపంగా చూస్తుంది, మొన్న మాట్లాడింది కదా సీతని వదినగా యాక్సెప్ట్ చేయటం లేదు, అన్నయ్య జీవితంలోకి బలవంతంగా వచ్చిందని, ఏదైనా చేయబోతుందా అని అనుకున్నాడు. కానీ స్పందన మరీ అంత కఠినమైన మనిషి కాకపోవటంతో అలాంటిదేమీ ఉండదు అని తనకి తానే సర్ది చెప్పుకొని సైలెంట్గా మాటల్లో పడ్డాడు. అక్క కానీ రావాలి, అప్పుడు ఖచ్చితంగా ఈసారి అక్కని నిలదీస్తాను, ఎందుకు నా జీవితం ఇలా మార్చావని, ఈసారి అసలు తగ్గేదే లేదు అని తనలో తాను అనుకుంటూ ఫుడ్ ప్రిపరేషన్లో పడిపోయింది. ఇంతలో సుజాత గారు వచ్చి, ఏమైంది సీత, చాలా కోపంగా ఉన్నావు అని అడిగింది. ఏమీ లేదులే అత్త, ఏదో నా బాధ నాది, వదిలేసే అని విసుగ్గా చెప్పి అదే విసుగుతో పని చేసుకుంటున్న సమయంలో, నీ పెదవులకి ఏమైంది సీత, మరీ అలా వాచిపోయింది, ఏమైనా కుట్టిందా ఏంటి అని అనగానే సీత తన పెదవులని టచ్ చేసి చూసుకుంది. అవి బాగా ఉబ్బినట్టు అనిపించటంతో పళ్ళు కొరుకుతూ, లేదత్తా, ఒక గండు చీమ కుట్టినట్టు అనిపిస్తుంది.
ఆఫీస్లో స్వీట్ ఇచ్చారు ఎవరితో బర్త్డే అయ్యి, సో ఆ స్వీట్ నేను తినకుండా టేబుల్ మీద పెట్టడం వలన చీమలు వచ్చాయి అని చక్కగా కథ అల్లుతుంటే సుజాత గారు ముసిముసిగా నవ్వుతూ, ఇలాంటివి చెప్పేటప్పుడు ఆలోచించి చెప్పాలి సీత అని అన్నారు. నేనిప్పుడు ఏం చెప్పానత్తా నువ్వు అలా అనటానికి అని వెర్రి మొహం వేసుకొని చూస్తుంటే, నేను కూడా పెళ్ళైన దాన్నే సీత, భర్త ముద్దు పెడితే పెదవులు ఏ రూపంలోకి మారుతాయో, చీమ కుడితే ఏ రూపంలోకి మారుతాయో ఈజీగా అర్థం చేసుకోగలను అని సీతకి మెటికలు విరుస్తూ, మీరిద్దరూ సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది నాకు. కానీ ఇలా ఉబ్బిన పెదవులు అందరికీ చూపిస్తే అందరూ నిన్ను ఆట పట్టిస్తారు సీత అంటూ ఫ్రిడ్జ్లో నుంచి వెన్న తీసి పగిలిన పెదవి దగ్గర రాస్తూ, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి సీత, అభి సార్ మంచి రొమాంటిక్ అనుకుంటా. ఉదయం చూసినప్పుడు కూడా నీ పెదవులు ఇంతే ఎర్రగా ఉన్నాయి, ఇప్పుడు ఇంతే ఎర్రగా ఉన్నాయి, క్షణం కూడా వదలట్లేదు అనుకుంటా నిన్ను. నిజానికి మగవాళ్ళందరూ పెళ్ళయ్యాక భార్యల కొంగు పట్టుకొని తిరుగుతారు, కానీ అభి సార్ అలా కాదనుకున్నాను. కానీ అభి సార్ కూడా అంతేనని నీ వల్ల ప్రూవ్ అయింది సీత అని తన భుజం తడితే సీత వెర్రిమొహంతో, అత్తకి ఇలా అర్థమైందా అని అనుకుని, సరేలే అత్త, నేను వంట చేయాలి, లేట్ అయ్యిందంటే రామ్ గారికి కోపం రావచ్చు అని చెప్పి త్వరగా వంట పూర్తి చేసి అలా బయటికి రాగానే సీత అంటూ పిలిచారు భువనేశ్వరి గారు. సీత తలదించి టెన్షన్గా వెళ్ళి ఆవిడ ఎదురుగా నిలబడగానే, ఏంటి సీత, ఆఫీస్కి వెళ్ళి వచ్చాక వంటగదిలోకి వెళ్ళిపోవటమేనా? కొంచెం సేపు రిలాక్స్ అయ్యేది కూడా లేదా? కాఫీ కూడా తాగకుండా ఏంటి ఈ పనులు అని సీరియస్ అవుతూ ఉంటే, అది అది అండి, ఆయనకి ఆకలిగా ఉందంటండి, అందుకే ముందు భోజనం తయారు చేశాను అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు, ఈ టైంలో ఆకలేంటి అన్నట్టు. కానీ సీత చెప్పింది అంటే నిజమే అనుకుని, సరే ముందు నువ్వు కాఫీ తాగి స్నాక్స్ తిని సీత, ఆఫీస్లో ఎంత కష్టపడి వచ్చావో ఏమో అని అన్నారు భువనేశ్వరి గారు సీత చెప్పిన మాటల్ని కొంచెం కూడా పట్టించుకోకుండా. ఇన్ని మాట్లాడుతున్నా కూడా సీత తన పెదవుల్ని కవర్ చేసుకోవటానికి తల మాత్రం పైకెత్తలేదు. పర్వాలేదండి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడి నుంచి ఒక అడుగు వేయగానే సరయు గారు వెటకారంగా, జాబ్ చేస్తున్నావని పొగరు పెరిగినట్టుంది, మా అమ్మ చెప్తుంటే వినట్లేదు, ప్రతిదానికి ఎదురు సమాధానం చెప్తున్నావు అని అంటే నిరుపమ గారు కూడా అలానే మాట్లాడటంతో సీత బిక్కమొహం వేసుకుని వాళ్ళ వైపు ఒకసారి చూసి మళ్ళీ తలదించేసింది.
స్పందన నవ్వుతూ చూస్తూ ఉంది సీత రియాక్షన్ని. ఇంతలో రామ్ పైనుంచి సీత జ్యూస్ అని గట్టిగా కేక వేయటంతో సీత గబగబా కిచెన్లోకి వెళ్ళి ఫ్రెష్ జ్యూస్ ప్రిపేర్ చేసి పైకి పరిగెత్తింది. అది చూసి సరయు గారు, నిరుపమ గారు, నిరోష ముగ్గురు పళ్ళు కొరుక్కుంటే సంయుక్త ఆశ్చర్యంగా తన అన్న కోసం పైకి చూస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. సీత జ్యూస్ గ్లాస్ తీసుకువెళ్ళి రామ్కి ఇవ్వగానే రామ్ జ్యూస్ గ్లాస్ తీసుకుని సీతని పైనుంచి కింద వరకు ఒకసారి స్కాన్ చేసి, ఏంటి ఈ అవతారం, ఈ చెమటలు ఏంటి? జస్ట్ ఒక గంట కిచెన్లో ఉన్నందుకే ఇంత చెమట పట్టించుకున్నావా నువ్వు అని వెటకారంగా అడిగాడు. ఆ మాటకి సీత చిరుకోపంగా రామ్ వైపు చూస్తూ, మీకు భలే కామెడీగా ఉన్నట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. ఒకసారి వంట చేసి చూడరాదు సార్, మీకు అర్థమవుద్దేమో ఇలా ఎందుకు చెమటలు పట్టాయని అని సీత అంతకంటే వెటకారంగా చెప్పి మూతి తిప్పుకుంటే, అమ్మాయి గారికి గొంతులేస్తుంది, ఇదే గొంతు కింద ఎందుకు లేవలేదు అని కళ్ళు ఎగరేశాడు. అంటే మీరు కింద జరిగింది చూశారా అని సీత గుడ్లు బయటికి పొడుచుకొచ్చేలా ఎక్స్ప్రెషన్ ఇచ్చి మరీ అడిగితే, అఫ్ కోర్స్, నా ఇంట్లో ఏం జరుగుతుందని తెలుసుకోకుండా ఉంటాను అనుకున్నావా నేను అని రామ్ భుజాలు ఎగరేసి, చెప్పు, కిందెందుకు నాతో మాట్లాడుతున్నట్టు గట్టిగా మాట్లాడవు? చెప్పొచ్చు కదా గట్టిగా, నా భర్తకి నేను వండి పెట్టుకుంటే మీకేంటి నొప్పి అని. అలా చెప్పవు, నా ముందు మాత్రం ఓ తెగ గొంతులేపి కాకిలాగా అరుస్తూనే ఉంటావు అని అన్నాడు రామ్ వెటకారంగా. తనని కాకి గొంతు అనగానే సీత ఉక్రోషంగా, మీరు నన్ను చాలా అవమానిస్తున్నారు సార్. నా గొంతుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా? నేను పాటలు కూడా బాగా పాడతాను, మీకు ఆ విషయం తెలియదు. తెలియకుండా నిన్న నన్ను అలా ఎలా అన్నారు చెప్పండి అని అడిగింది. అబ్బో, అమ్మాయి గారికి పాటలు కూడా వచ్చన్నమాట. సరే అయితే ఓ పాట పాడు అని రామ్ జ్యూస్ గ్లాస్ సగం తాగేశాక మిగిలిన సగం తాగటం ఆపి సీత వైపు చూస్తుంటే సీత మొహం బిక్కమొహం వేసుకొని మనసులో, అనవసరంగా కోతలకి పోయానా, ఇప్పుడేం పాట పాడాలి, నాకు కనీసం సినిమా పాట కూడా రాదు, ఆ పాటలే వచ్చుంటే మొన్న పూజ చేసేటప్పుడు పాడేదాన్ని కదా అని రామ్ వైపు చూస్తూ ఉంటే రామ్ సీరియస్గా పాడు అని గద్దించటంతో ఉలిక్కిపడిన సీత, సారీ సార్, నాకిప్పుడు పాడాలని లేదు అని తప్పించుకోవాలి అనుకునేలోపు, సరేలే ఎప్పుడు నేనే సరేలే, నువ్వు ఎప్పుడు పాడాలో కూడా నేనే చెప్తాను, అప్పుడు పాడుదువు అని చెప్పి జ్యూస్ గ్లాస్ని సీత చేతుల్లో పెట్టి, తాగి ఫ్రెష్ అయి నీట్గా శారీ కట్టుకొని రెడీ అవ్వు, మనం బయటికి వెళ్ళాలి ఈరోజు అని అన్నాడు రామ్. ఎక్కడికి సార్ అని సీత కుతూహలం కొద్దీ అడిగితే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్టు యాటిట్యూడ్ లుక్ ఇచ్చిన రామ్ సీత ముందు అప్పటి వరకు షర్ట్ లేకుండా ఉన్నవాడు టీ షర్ట్ వేసుకొని సీత వైపు ఒక చూపు చూసి కిందకి వెళ్ళిపోతే సీత భుజాలు ఎగరేసి జ్యూస్ తాగేసి రామ్ చెప్పినట్టు చీర తీసుకుని ఫ్రెష్ అయి కట్టుకుని పెదవికి అక్కడే ఉన్న లిప్ బామ్ అప్లై చేసి కిందకు వచ్చింది చాలా నార్మల్గా. అప్పటికే అందరూ మాటల్లో పడిపోయి ఉండటంతో సీతకి వాళ్ళతో కలిసి కూర్చోవాలో నిలబడాలో ఏం మాట్లాడాలో అర్థం కాక స్టెప్స్ దగ్గర చివర్లోనే నిలబడి ఉంటే రామ్ సీత వైపు చూడకుండానే సీత అని గట్టిగా అరిచాడు. Thank you for listening and please like, share, comment and subscribe.